సో మేము బిఫోర్ 7 ఇయర్స్ ముందు సార్ స్టోరీని చూసి ఇన్స్పైర్ అయ్యి హెర్బల్ లైఫ్ లో లైఫ్ టైం ఉండాలని ఫిక్స్ అయ్యాం. సో అటువంటి వారికి ఈరోజు చాలా మందికి ఇన్స్పైర్ అవుతారని నేను అనుకుంటున్నాను. నేనైతే చాలా బ్లెస్డ్. ఈరోజు అటువంటి వండర్ఫుల్ లెజెండ్ ని నేను స్వయంగా ఇన్వైట్ చేయబోతున్నాను. Really thank you.
Follow అవుతూ ఉండేవాడిని. మా తాతగారు గుంటూరు మున్సిపల్
మంచిది. నా పేరు ఆర్ రామకృష్ణ. నేను రావడం అక్కపేట నుంచి వచ్చాను. శాంతిపురం పద్మజ హాస్పిటల్ వెనక్కి మా క్లబ్ అండి. నేను
నేను అదే చెప్పాను సార్, మీరు ఎప్పటి నుంచి షేక్ తాగుతున్నారు, మీకు ఏం చేంజ్ కనిపించింది? ఇప్పుడు నేను మిమ్మల్ని అట్రాక్ట్ చేసి
సో మేము బిఫోర్ 7 ఇయర్స్ ముందు సార్ స్టోరీని చూసి ఇన్స్పైర్ అయ్యి హెర్బల్ లైఫ్ లో లైఫ్ టైం ఉండాలని ఫిక్స్ అయ్యాం. సో అటువంటి వారికి ఈరోజు చాలా మందికి ఇన్స్పైర్ అవుతారని నేను అనుకుంటున్నాను. నేనైతే చాలా బ్లెస్డ్. ఈరోజు అటువంటి వండర్ఫుల్ లెజెండ్ ని నేను స్వయంగా ఇన్వైట్ చేయబోతున్నాను. Really thank you.
సుమారు నెల రోజులు అవుతుంది. నాకైతే థైరాయిడ్ ప్రాబ్లంలో వెయిట్ బాగా గెయిన్ అయింది సార్. ఆల్మోస్ట్ 9.5 kg తగ్గింది సార్ నేను వన్ మంత్లో.
9.9.9.9 kilo weight loss అయ్యారట 1 month period.
Thank you my coach sir.
Very
Good morning everyone. Good morning. My name is Lakshmi Tulasi and నేను గుడివాడ నుంచి వచ్చినానండి. నేను ఈ న్యూట్రిషన్ ని ఇంట్రడ్యూస్ మా కోచ్ నాకు ఇంట్రడ్యూస్ చేసి వన్ మంత్ బిలోనే అవుతుంది. ఈ వన్ మంత్ నుంచి అంటే నేను అసలు ఈ న్యూట్రిషన్ అంటే ఏంటి, ఈ ఫస్ట్ ఇంట్రడక్షన్ తెలుసుకోవడానికి ఒక 10 డేస్ అయితే తీసుకున్నాను. తీసుకున్న తర్వాత ఇంత మహత్తరంగా ఉంటుందని ఊహించి, అంటే నన్ను నేను నా హెల్త్ సెటిల్ చేసుకోగలను ఊహించి తీసుకోవడం స్టార్ట్ చేశాను. స్టార్ట్ చేసిన తర్వాత నేను ఇప్పటికీ తీసుకున్న రిజల్ట్ ఏంటి అంటే 5.5 kgs weight loss, fat loss, fat loss, 5.5 kgs fat loss. And before నా ఇంచెస్ 34 ఉండే నా waist, now it is 28. So 6 inches loss. ఇప్పుడు నేను మా అమ్మాయి 15 ఇయర్స్ 10th class చదువుతోంది. ఇద్దరం ఒక్కటే డ్రెస్సెస్ వేసుకుంటున్నాము. So anti aging is my greatest achievement in this one month nutrition.
ఉంది. కానీ దీంతో పాటు 25 డేస్లో ఒక బటన్ ఒకటి పెట్టారు అక్కడ, చూసారా? అబ్జర్వ్ చేశారా ఎవరైనా? బటన్ పెట్టారా? ఎవరు అంత తొందరగా ఇన్స్పైర్ అయ్యి 10 మందికి హెల్ప్ చేయాలనే ఆలోచన రావడం అనేది ఇది అమోఘం. ఒకసారి క్లాప్ చేద్దాం ఆమెకి. వెరీ గుడ్. చూడండి బటన్.
నా పేరు శ్రీనివాసరావు. My coach Suryanarayana గారు. నేను 20 డేస్ అయింది నేను స్టార్ట్ చేసి. ఈ 20 డేస్లో 4.5 kgs weight loss అయ్యాను. దానివల్ల నాకు చాలా ఇంతకుముందు చాలా ఇబ్బందిగా ఉండేది, ఇప్పుడైతే చాలా ఫ్రీగా ఉన్నాను. నా డ్యూటీకి వెళ్ళడానికి కానీ ఫుడ్ విషయంలో కానీ చాలా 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 బాగుంది. ఫుడ్ విషయంలో మాత్రం చాలా thanks for coach, thanks for Herbalife.
నాకు ఫస్ట్ ఏంటంటే చాలా జాయింట్ పెయిన్స్, బ్యాక్ పెయిన్, తర్వాత థైరాయిడ్ అది కూడా ఉండేది. నేను మెట్లు దిగలేకపోయేదాన్ని ఫస్ట్ ఫ్లోర్ నుంచి కూడా. కానీ ఇప్పుడు ఈ హెర్బల్ లైఫ్ షేక్స్ యూజ్ చేసిన తర్వాత నేను మార్నింగ్ బ్రేక్ఫాస్ట్, నైట్ డిన్నర్లో కూడా నేను ఈ షేక్స్ యూజ్ చేస్తున్నాను. నాకు బాగా పెయిన్ రిలీఫ్ అయింది. బ్యాక్ పెయిన్ చాలా ఉండేది. మెట్లు కూడా ఈజీగా దిగలుగుతున్నాను. నేను ఒక 10 మందికి హెల్ప్ చేశాను. నేను మా
మన తర్వాత నెక్స్ట్ హెల్పింగ్ అనేది తర్వాత ఇప్పుడు మీకు ఏం చేంజ్ కనిపించిందో వాళ్ళందరూ హెల్ప్ చేస్తారట.
వెయిట్ లాస్ అయ్యానండి బాగాను. 6.5 kgs weight loss అయ్యాను 2.5 మంత్స్ నుంచి.
అమ్మా, మీ ఏజ్ ఎంత?
నా ఏజ్ 58 అండి.
58 సంవత్సరాలు ఏం కొడదాం. Okay sir, one second. So 58 సంవత్సరాలు ఎవరైనా ఏం ఆలోచిస్తారంటే, నాకు ఎందుకయ్యా న్యూట్రిషన్ కోసం చెప్తావు, నేను ఏదో హాస్పిటల్కి వెళ్ళి నేను టాబ్లెట్ నా మాట నేను వాడుతున్నాను కదా, ఎందుకు ఇవన్నీ అని చెప్పేసి చాలా మంది మన క్వశ్చన్ మార్క్ వేస్తారండి. సో 50 ఏళ్ళు క్రాస్ అయిపోయింది, నా లైఫ్ అయిపోయింది, ఇంకో 10 ఏళ్ళు బతికితే చాలు అన్న ఫీలింగ్లో చాలా మంది గడిపేస్తుంటారు. సో అలాంటిది మేడం గారు 58 సంవత్సరాల్లో ప్రాబ్లమ్స్ నార్మల్గా వచ్చేసాయి. Very good,
Thanks to my coach అండి, దీపా గారు అండ్ మాలతి శంకర్ గారు. నేను అసలు నడవలేకపోయేదాన్ని, మెట్లు దిగలేకపోయేదాన్ని. దీపా మేడం ఒకరోజు చూసి అడిగారు, ఏదో అన్ఈజీగా ఫీల్ అవుతున్నారు ఏంటి మేడం అని నాకు ఈ హెర్బల్ లైఫ్ ఇది ఇంట్రడ్యూస్ చేశారు. I thanks to my coach and life.
thank you very much. మనం గుడ్ మార్నింగ్ చెప్పినా మనకాల చెప్తారని ముందా చెప్పండి, మీకు ఆ విషయం మీకు తెలియదు. ఇది కామన్, ఇది హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్ కాదు, తెలుగు ట్రెడిషన్ అంతా అలాగే ఉంటుంది. If you go to north side ఒక్కసారి యాక్షన్ ఎలా ఉంటుందంటే, మనం జస్ట్ యాక్ట్ చేస్తే రియాక్షన్ చాలా స్పీడ్గా ఉంటుంది. ఇక్కడ మనకి రియాక్షన్స్ చాలా స్లో, ఎందుకంటే కంఫర్ట్ చేయొచ్చు sir. Very good.
Very good morning to you all. Good morning. Thank you. I am so happy to say my changes in my life. Herbal లైఫ్కి వచ్చిన తర్వాత, బిఫోర్ హెర్బల్ లైఫ్కి వచ్చిన తర్వాత నేను ఏం చేంజెస్ తీసుకున్నానంటే, యాక్చువల్లీ నా 4 సర్జరీస్ జరిగినాయి. నాకు చాలా బ్యాక్ పెయిన్ ఉండేదన్నమాట. వీక్లో 3-4 టైమ్స్ నేను ఉప్పు కారం పెట్టుకునేదాన్ని. అప్పుడు మాత్రమే లేచి వర్క్ చేసేదాన్ని అనమాట. This is real. ప్రతి చిన్నదానికి మా హస్బెండ్ హెల్ప్ తీసుకునేదాన్ని. బట్ ఇప్పుడు నా వర్క్ నేను 100% చేసుకోగలుగుతున్నాను without my husband help. So ఈయన చాలా హ్యాపీ ఫీల్.
ఒక్క సెకండ్, కొంచెం మందికి ఇన్స్పిరేషన్ ఉంది, అందరికీ లే. చూడండి, వితౌట్ సపోర్ట్ హస్బెండ్ సపోర్ట్ తీసుకోకుండా ఆమె 90 డేస్లో వర్క్ చేయగలుగుతున్నారు. ఇన్స్పిరేషన్గా ఒకసారి గట్టి క్లాప్ చేద్దాం ఒకసారి. Very good.
Sir, నాకు ఎక్కువగా లో బీపీ ఉంటుంది. మేము ఒక షాప్ రన్ చేస్తున్నాం, online centre. Time to time breakfast చేయం, అసలు బ్రేక్ఫాస్టే చెయ్యం బిఫోర్ న్యూట్రిషన్కి వచ్చే ముందు. మాకు ఇష్టం వచ్చినప్పుడు తింటాం, ఇష్టం వచ్చినప్పుడు తాగుతాం. 5 మినిట్స్ కూడా రెస్ట్ ఉండదు ఆన్లైన్ చేసేటప్పుడు. సో నేను దీనికి వచ్చిన తర్వాత చాలా హ్యాపీ అనమాట. 2 మినిట్స్లో షేక్ చేసుకుని తాగడం అనేది వండర్ఫుల్ అనమాట.
పని తప్పింది, ఒక్క సెకండ్ ఆగండి. పని తప్పిందంట, ఇడ్లీ పెట్టక్కర్లేదు, దోశలు వేయక్కర్లేదు, 2 మినిట్స్ గర్రమ తిరిగితే అయిపోయా.
అది కూడా అవసరం లేదు. పవర్ లేకపోతే shaker cup easy to prepare. Okay.
So నాకు ఆ లో బీపీ విత్ ఇన్ 7 డేస్లో ఏమైపోయిందో తెలియదు. కంప్లీట్ బాడీ చల్లబడిపోయేది. ఎందుకు అవుతుందో తెలియదు. ఒకవేళ నాకేమన్నా దీని ఏమంటే కిడ్నీ ప్రాబ్లం వచ్చేసిందేమో అని చాలా భయం ఉండేది లోపల. బట్ ఈ న్యూట్రిషన్కి వచ్చిన తర్వాత 7 డేస్లో నాకు ఒళ్ళు చల్లబడట్లేదు. అక్క వీళ్ళు కంగారు పడేవారు, అమ్మ ఒకసారి చెకప్కి వెళ్ళాలి. నా ఏం ఏంటంటే ఫస్ట్ నుంచి హాస్పిటల్కి వెళ్ళకూడదు అలా అనుకుని అనుకుని 4 టైమ్స్ సర్జరీకి వెళ్ళాను. ఇంకా నేను వెళ్ళకూడదు అని decide because of this nutrition వాడి. ఓకే, రియల్గా నేను ఏదైతే నమ్మానో, ఏదైతే నా రిజల్ట్ అదే చెప్తున్నాను. నాకు ఎవరు నా కోచ్ ఎవరు చెప్పమని లేదు. ఇంకోటి ఏంటంటే నేను జర్నీ చేసేటప్పుడు ఇక్కడ నుంచి మేము ఒక మాది ఏలూరు పాలకొల్లు వెళ్తాము. హాఫ్ అన్ అవర్ కంటే బండి ఆపుతారు లేదా, నేను ఇక్కడ రాను, నేను బ్యాక్ వెళ్ళిపోతాను అనేదాన్ని. ఇక్కడ ఏలూరులో స్టార్ట్ అయింది, మళ్ళీ పాలకొల్లు వెళ్ళే వరకు ఇప్పటికి 4 టైమ్స్ వెళ్ళాం, బండి ఆపలేదు. బండి ఆపకుండానే వెళ్ళాను. Really I'm so happy to use this nutrition. Okay, ఇంకో విషయం ఏంటంటే నేను యాక్చువల్గా 10 డేస్ న్యూట్రిషన్ వాడిన తర్వాత మా కోచ్ మాకు చెప్పిన దాన్ని బట్టి హెల్త్తో పాటు వెల్త్ ఉంటుంది.
అది తర్వాత డబ్బుల తర్వాత చూద్దాం.
Okay sir, okay, I'm so happy. నేను ఒక 10 మెంబర్స్కి
మళ్ళీ చెప్తాను. Okay, congratulations.
నా పేరు వెంకటరమణ సార్. నేను శ్రీకాకుళం డిస్ట్రిక్ట్ సార్. నేను పోలీస్ డిపార్ట్మెంట్లో కానిస్టేబుల్గా వర్క్ చేస్తున్నాను. సో బిఫోర్
ఒక్క సెకండ్ చూడండి, అంటే కానిస్టేబుల్కే క్లాప్ కొడతారు, మాకు ఎవరు కొట్టరు. అంటే పోలీస్ డిపార్ట్మెంట్ ఎక్కడైనా ఏమైనా ఆపుతారేమో అన్న భయంతోనే కొడతాం మేము. Very good.
Before ఈ కమ్యూనిటీకి రాకముందు నేను ఫేస్ చేస్తున్న ఇన్సిడెంట్ చెప్తాను. నాకు మోర్ దాన్ గ్యాస్ట్రిక్ ఉండేది సార్. మన ఉత్తరాంధ్ర జోన్లో ఈ వైజాగ్ ఫేమస్ అండ్ డాక్టర్ ఒకడు ఉన్నారు. ఆయన పేరు బాలరాజు, కలెక్టర్ ఆఫీస్లో ఎదురుగా ఉంటారు. ఒకసారి అపాయింట్మెంట్ తీసుకుంటే 3 మంత్స్ తర్వాత నా అపాయింట్మెంట్ అనమాట. గ్యాస్ట్రిక్ ఎండోస్కోప్ 2 టైమ్స్ అయింది సార్ నాకు, అయినా గ్యాస్ట్రిక్ తగ్గలేదు సార్. అలాగే నాకు పైల్స్ ప్రాబ్లం ఉంది సార్. గత 8 ఇయర్స్ నుంచి చాలా ప్రాబ్లం ఫేస్ చేస్తాను. 2 టైమ్స్ సర్జరీ కూడా అయింది సార్. సో ఈ హెల్దీ కమ్యూనిటీకి వచ్చి 90 డేస్ అవుతుంది సార్. చాలా హెల్దీగా ఉన్నాను సార్. నాకు పైల్స్ ప్రాబ్లం లేదు, గ్యాస్ట్రిక్ లేదు సార్. అలాగే
ఒక్క సెకండ్, ఎవరికో గట్టిగా ఉంది, ఊరికనే సౌండ్స్ రావు. ప్రాబ్లం క్లియర్ అయిపోయిందా? ఓకే, నాకు కూడా అలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఫ్యామిలీలో ఉన్నాయి, క్లియర్ అయిపోవచ్చు. Okay, very good.
Sir ఇంకోటి నా మర్చిపోలేంది ఇంకోటి, నా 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 లైఫ్లో నాకు మ్యారేజ్ అయ్యి 10 ఇయర్స్ అవుతుంది సార్. అది రీసెంట్గా
రీసెంట్గా పెళ్ళైతే మ్యారేజ్ 10 ఇయర్స్ అయ్యి అలా కాదు సార్, క్లారిటీ కావాలి. పెళ్ళై 10 సంవత్సరాలు అవుతుంది.
10 ఇయర్స్ అవుతుంది సార్ మ్యారేజ్ అయ్యి. ఈ స్టేట్లో మా విజయవాడ నుంచి అన్ని డాక్టర్ల దగ్గరికి తిరిగాను సార్. సో మా మిస్సెస్కి అన్ని డాక్టర్లు గైనకాలజీ సజెషన్ ఇచ్చారు, ఏది సక్సెస్ అవ్వలేదు sir. So I love you my herbal nutrition sir. ఈ రోజు మా మిస్సెస్కి గైనకాలజీ సక్సెస్ అయింది sir. I love you my coach, I love you my herbal life.
Wow, fantastic, Congratulation, congratulation.
Opportunity నాకు ఇచ్చినందుకు. యాక్చువల్గా నేను గుడివాడండి మాది, కానీ జాబ్ వచ్చేసరికి ఏలూరులో చేస్తాను. నేను అసలు ఒక మహిళా పోలీసుని. మాకు అసలు స్ట్రెస్ లెవెల్స్ చాలా ఎక్కువగా ఉంటుంది.
చూడండి, మహిళా పోలీస్ అనగానే ఇంకొకరు కొడుతున్నారు మన క్లాప్స్. ఓన్లీ పోలీస్ డిపార్ట్మెంట్ మాత్రమే క్లాప్స్ వస్తాయి, రెస్ట్ ఆఫ్ the people ఎవరు. కొంచెం ముందు రండి వెరీ.
నా రిజల్ట్ మాత్రం నిజంగా అందరికీ ఇన్స్పిరేషన్ అండి. ఎందుకంటే నాకు కింద నుంచి పై వరకు ఉన్న ప్రాబ్లమ్స్ చెప్తే నా లైఫ్ అనేది బిఫోర్ హెర్బల్ లైఫ్ అంటే నిజంగా నా రిజల్ట్ షేరింగ్ అనేది చాలా మందికి ఇన్స్పిరేషన్ అవుతుంది. ఎందుకంటే నాకు 4 సర్జరీస్ అయినాయి, 2 సిజేరియన్స్, 2 వచ్చేసరికి ఆంబ్లికల్ హెర్నియా ఆపరేషన్. ఈ ఆపరేషన్ ఎప్పుడు ఫెయిల్ అయిపోతుంది. సో దేనికి కారణం అంటే నాకు ఓవర్గా ఫ్యాట్ లెవెల్స్ ఎక్కువగా ఉండడం వల్ల. ఆల్మోస్ట్ హైదరాబాద్ నుంచి విజయవాడ వరకు నేను ఎన్ని హాస్పిటల్స్ తిరిగానంటే, ఎంత డబ్బు పోసానంటే, నాకు ఎక్కడికి వెళ్ళినా నువ్వు ఒళ్ళు తగ్గాలమ్మా అనేవారు తప్ప ఎలా తగ్గాలని చెప్పేవాళ్ళు మాత్రం ఎవ్వరు లేరు. ప్రతి వాళ్ళు వచ్చేసరికి ఫుడ్ గురించి చెప్తా ఉంటే యాక్చువల్గా నేను వెజిటేరియన్ని, నేను అసలు ఏమీ తినను. కానీ ఏంటంటే ప్రతి వాళ్ళు ఏం తింటున్నావు ఇంత ఒళ్ళు వస్తుంది అనేవారు. ఇంకోటి ఏంటంటే నేను అన్నింటిలోనే ఫస్ట్ ఉండేదాన్ని, నా ఒళ్ళు విషయంలో మాత్రం నిజంగా నా వెనకాల చాలా ప్రేమ చేసేవారు, ఒక నడిచే కొండ అనేవారండి. నేను మన బిఫోర్ లైఫ్ హెర్బల్ లైఫ్ ముందు నాకు వచ్చేసరికి 86 kgs ఉండేదానండి. ఇప్పుడు నా వెయిట్ వచ్చేసరికి 66 kgs అండి. ఇంత హ్యాపీగా ఉంది. నెక్స్ట్ ఇంకేంటంటే నా థైరాయిడ్ లెవెల్స్, థైరాయిడ్ వచ్చేసరికి 16 years అండి. డెస్క్ జాబ్ చేసేదాన్ని నేను. అప్పుడు నాకు థైరాయిడ్ లెవెల్స్ విపరీతంగా ఉన్నాయి, 225 mg వేసుకునేదాన్ని. ప్రజెంట్ అయితే జీరోలో ఉన్నాను. బట్ డాక్టర్ గారు మాత్రం సజెస్ట్ చేయలేదు సార్, 100 mg వేయమన్నారు సార్, అప్పుడే మానొద్దన్నారు. డాక్టర్ సజెస్ట్ చేసే వరకు అది యూజ్ చేస్తాను. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే నా specs the best result sir. నేను మల్టీవిటమిన్ యాడ్ చేసుకున్న తర్వాత విత్ ఇన్ 1 మంత్లోనే నేను ఒక ఐ చెకప్కి వెళ్ళినప్పుడు ఏలూరులోని, నాది 7th క్లాస్లోని నాకు స్పెట్స్ పడినాయి సార్. నా సైట్ వల్ల. నా సైట్ చూసిన తర్వాత డాక్టర్ గారే వాళ్ళు అన్నారనమాట, ఇంత ఏంటంటే పవరు -4.5 -4.8 ఉండేదండి. ఇప్పుడు వచ్చేసరికి ఒక కన్నుకి వచ్చేసరికి -4.1, ఒక కన్నుకి వచ్చేసరికి -4.3. ఇది ఎలా వచ్చిందనేది నేను మంచి న్యూట్రిషన్ ఫుడ్ అనేది నా బాడీలోకి చేరిన తర్వాత నిజంగా నా లెవెల్స్ అన్నీ బాగున్నాయి. ఎవరైతే నన్ను బ్లేమ్ చేశారో ఇప్పుడు హ్యాపీగా ప్రతి వాళ్ళు, ఈవెన్ మా డిపార్ట్మెంట్లోనేంటి, మా ఫ్రెండ్స్ ఏంటి, కొలీగ్స్ ఏంటి, అందరూ ప్రతి వాళ్ళు మేడంలో ఎంత చేంజ్ అయింది. ఇదివరకన్నా మా కొలీగ్స్లో కన్నా నేనే పెద్దదాని ఏజ్లోని, వాళ్ళకన్నా నేను ఎనర్జీగా మార్నింగ్ ఎప్పుడైతే డ్యూటీలో ఉన్నానో ఈవినింగ్ పడుకునే వరకు అదే జోష్లో ఉంటున్నాను. ఈవెన్ మా ఫ్యామిలీ అంతా, నెక్స్ట్ మా అమ్మాయికి అండి, మా అమ్మాయికి డెంగ్యూ వచ్చిన తర్వాత విపరీతమైన ఒళ్ళు వచ్చేసింది, ఒబెసిటీ వచ్చేసింది. ఎలా తగ్గించాలో తెలియదు కాదు. తను 2 మంత్స్లోనే మీరు నంబరు 20 kgs తగ్గింది. నాకన్నా కన్సిస్టెన్సీగా పాప చేసింది. తను ఒక యాక్చువల్గా ఒక డెఫెండమ్ పాప మా అమ్మాయి. మా అమ్మాయికి ఒకే ఒక్కసారి నేను గైడెన్స్ ఇచ్చాను. యాక్చువల్ నేను ఒక రూమ్ తీసుకొని ఏలూరులో ఉంటాను, నా ఫ్యామిలీ అంతా గుడివాడలో ఉంటారు. వాళ్ళకి ఎలా తినాలి ఏం చేయాలో మా హస్బెండ్ సజెస్ట్ చేశాను. నిజంగా మా హస్బెండ్ దేవుళ్ళలాగా వాళ్ళని కేరింగ్ చూసుకొని పిల్లలు కూడా అదే మాట విన్నారు. వాళ్ళు అసలు బయట అనేది జంక్ ఫుడ్స్ తినరు. పాప రిజల్ట్ మాత్రం అమేజింగ్ సార్. 20 kgs తగ్గింది. పాపకైతే ఇదంతా డెంగ్యూ వచ్చిందట, బాడీ మొత్తము బ్లడ్ క్లాట్ అయిపోయి తను చాలా వరకు ప్రాబ్లమ్స్ ఫేస్ చేసాము. ఇంటెన్సివ్ కేర్లోని ఆంధ్ర హాస్పిటల్ చేతిలోని బయటకు వచ్చిన క్యాండిడేట్ ఎవరంటే మా అమ్మాయి. అలాంటి ఇంటెన్సివ్ కేర్ నుండి వచ్చిన అమ్మాయి ఒళ్ళంతా బాడీ అంతా బ్లాకిష్ అయిపోతే తనకి స్కిన్ డాక్టర్స్కి చాలా మంది చూపించేవాళ్ళు. ఏం చేయాలో తెలిసేది కాదు. ఏమైనా ఎప్పుడంటే తనకి డెఫెండంతో పాటు ఇలాంటి ప్రాబ్లం వచ్చిందని ఒక బాధతోని ఎన్నో రాత్రులు నేను తడిసిపోయినాయండి కళ్ళ నీళ్ళతోని. తనకి ఇప్పుడు ప్రజెంట్ ఏంటంటే తన వెయిట్ తగ్గిన తర్వాత తను నచ్చిన డ్రెస్ వేసుకుంటుంది. స్కిన్ రిజల్ట్ కూడా చాలా బాగుందండి పాపకి. ఇప్పుడైతే పాపకి కాలేజ్కి వెళ్తుందండి. తనైతే అందరూ మెచ్చుకుంటున్నారు, తను కూడా హ్యాపీగా ఉంది. ఈవెన్ మా నాన్నగారి నుంచి మొత్తం ఫ్యామిలీ అంతా వాడుతున్నాం సార్. నిజంగా ఒకవేళ హెర్బల్ లైఫ్ అనేది 16 years ముందే తెలుసుంటే నేను ఎన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేశాను కదా సార్. 3 నెలల పాటు బెడ్ రీడేనే నేను పూర్తిగా మా హస్బెండే సేవ చేశారు. ఇప్పుడు అలాంటివి ఏం లేదు సార్, హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నాను. Thank you sir, thank you.
లో 11 kgs తగ్గాను. మెయిన్ ఏంటంటే యాక్టివ్గా ఎనర్జీ లెవెల్స్ మాత్రం బాగా పీక్స్లో పెరుగుతాయి. ఇంకా ఇంతకు ముందు లేని ఉత్సాహం కానీ ఎనర్జీ కానీ ఏదైనా చేయగలను నేను, I can do everything అన్నట్టు ఉంటుంది. మైండ్ సెట్ కూడా చాలా చేంజ్ అవుతుంది మన వల్ల. ఇన్స్పైర్ ఇంతకు ముందు ఎన్నో కామెంట్స్ కానీ చిన్నప్పటి నుంచి నేను ఇలాగే ఉండేదాన్ని. అందరూ చూసి చూసి ఒక టైప్లో అలవాటు అయిపోయారు. ఒక్కసారి తగ్గిన తర్వాత అందరూ ఒకటే క్వశ్చన్, ఏం జరిగింది అసలు, ఏమైంది, నీకు హెల్త్ ప్రాబ్లం ఉందా, ఎందుకు ఇలా అయిపోతున్నావు, సన్నగా అయిపోతున్నావు, ఏమవుతుంది అని. ఒకటే చెప్తాను, నేను హెల్తీగా ఉన్నాను, హ్యాపీగా ఉన్నాను, అంతే.
Very good, congrats.
మా coach Gopal sir, raise your hand.
వాళ్ళు హ్యాండ్ రైజ్ చేయరు. అలా హ్యాండ్ రైజ్ చేస్తే మళ్ళీ పనిష్మెంట్ ఉంటుంది మళ్ళీ మనకి. Very good.
నేను 76 kgs ఉండేవాడిని, ప్రజెంట్ 70 kgs. నేను ఏపీ 76, ప్రజెంట్ 70.
ఎంత ఉండేవారు?
2 months నుంచి వాడుతున్నాను. అంటే బిజీ లైఫ్ వల్ల ఇష్టం వచ్చినట్టు తినేసేవాడిని. యాక్చువల్గా నేను బాగా సార్.
మారిందా?
అంటే నేను ఒకటే చెప్తా, ప్రజెంట్ అప్పుడు లేజీగా ఉండేవాడిని, ఇప్పుడు క్రేజీగా ఉన్నాను.
Wow, very good. Police department work చేస్తానని చెప్తానని వాళ్ళందరికీ క్లాప్ చేయలేదు అడగండి. వద్దులేండి సార్, ఏం చెప్పకూడదు. ఒకసారి మరి
Good morning everyone. నా పేరు అప్పారావు గారిన. సో బిఫోర్ హెర్బలైఫ్ నేను మార్కెటింగ్ సెక్టర్లో వర్క్ చేసేవాడిని. దానివల్ల డిఫరెంట్ డిఫరెంట్ ఏరియాలో చేయడం వల్ల ఫుడ్ కూడా హ్యాబిట్స్ కూడా బాగా మారిపోయింది. అన్హెల్దీ హ్యాబిట్ అయిపోయింది, ఈటింగ్ హ్యాబిట్ అయిపోయింది. సో యాక్టివిటీ ఉండేది కాదు, వాటర్ ఎలా ఏంటి ఎలా చేసుకునేది, నిద్ర ఉండేది కాదు, చాలా ప్రెజర్ ఉండేది. దీనివల్ల ఏంటంటే చాలా ఒబిసిటీ, ఓవర్ వెయిట్ అయిపోవడం వల్ల హెల్త్ ఇష్యూస్ కూడా అలాగే వచ్చేసాయి. థైరాయిడ్, ఎవ్రీథింగ్, కొలెస్ట్రాల్ ఇంకా చెప్పక్కర్లేదు. 5 టాబ్లెట్లు 11 years use చేశాను. అలా ఎప్పుడైతే నాకు పోతే నేను పరిచయం చేసుకున్నానో 100% నాకు హెల్త్ అనేది బాగా అయింది. 24 కేజీలు ఒక 4 నెలల్లో నేను బరువు తగ్గడం జరిగింది. దీంతో పాటు
Wow, 24 kilos weight loss.
తగ్గింది. దాంతోపాటు నా హెల్త్ని 100% ఈ రోజు అనేది చాలా మెడిసిన్ లేకుండా మెడిసిన్ ఫ్రీ లైఫ్ అనేది ఎంజాయ్ చేస్తున్నాం. Thank you so much.
ఏదో కంప్లైంట్ ఉందండి హెల్త్ ఇష్యూ.
Health issue ఏమిటంటే చాలా ఎక్కువగా గురకు వచ్చేది. ఈరోజు ఇప్పుడు డీజే వేశారు కదా, సో ఆ డీజే నేనే పెట్టేసాను మా ఇంట్లో. సో అంటే చాలా
How పర్లేదు సార్.
సో అలా ఉండేది. నా రూమ్లో ఎవరు నిద్రపోయేవారు.
Good morning.
జిల్లా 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 కాబట్టి గుడ్ మార్నింగ్ చెప్పారు. వైజాగ్ జిల్లా కాబట్టి వైజాగ్ చెప్పారు. అనకాపల్లి జిల్లా కాబట్టి అనకాపల్లి కూడా గుడ్ మార్నింగ్ చెప్పారు సార్. ఇక్కడ అనకాపల్లి ఎవరు లేరు అనుకుంటా సార్.
అందరూ ఉన్నారు సార్, చాలా మంది వచ్చారు.
ఉన్నారా?
ఒక 70 మంది దాకా వచ్చారు సార్.
Very good.
70 మంది వచ్చారు.
అసలు మీ ఏజ్ ఎంత సార్?
నా ఏజ్ చాలా తక్కువ సార్,
అబ్బో,
30 సంవత్సరాలు సార్ ఇప్పుడు.
ప్రొడక్ట్ వాడా లేదనుకుంటే ఒరిజినల్ ఏజా?
ఈ ప్రొడక్ట్ వల్ల నేను 30 సంవత్సరాలుగా ఉన్నాను సార్.
మీరు అబ్జర్వ్ చేస్తారు ఏమన్నారు సారు? ప్రొడక్ట్ వాడటం వల్ల 30 ఏళ్ళ ఉన్నానని చెప్తారు. Very good.
నా వయసు అయితే 70 సంవత్సరాలండి. 70 సంవత్సరాల్లో నేను కూర్చుంటే లేకపోయేవాడిని, లేకపోతే కూర్చోలేకపోయేవాడిని. 98 కేజీలు ఉండేవాడిని. మా కోచ్ అన్నారు, చాలా వెయిట్ ఉన్నారు సార్, ఒకసారి మీరు మా క్లబ్కి రండి, వస్తే మీకు చాలా హెల్త్ పూర్వకంగా బాగుంటుంది అంటే, సరే పద వస్తాను అన్నానండి. వెళ్ళాను కూడా, వెళ్ళిపోయాను వెంటనే వెంటనే ఇంక అసలు
మేము ఎవరినైనా అలా పిలిస్తే ఎవరు కూడా రావట్లే. ఎందుకంటే ఏం చెప్తారంటే తర్వాత చూద్దారండి అంటారు మేడం. ఇప్పుడు మీరు
నేను చెప్తే తర్వాత చూద్దాం అంటలేదండి, ఇప్పుడు నాకు కూడా వచ్చేస్తున్నారు అందరూ. అంటే ఇతను 70 సంవత్సరాల్లో 21 కేజీ ఎలా తగ్గాడు అలాగని అందరూ నా కూడానే వస్తున్నారు. ఇప్పుడు ప్రతి ఒక్కరూ వస్తున్నారండి. సంవత్సరంలో యాక్టివ్ వాలంటీర్ అయ్యాను నేను, బ్యాంకాక్ కూడా వెళ్ళాను సార్. కూర్చోండి, మామూలు కూర్చుంటే మేము ఏ కొన్ని మెతుకులు పెడతాం కదా, తినేసి కూర్చోవచ్చు కదా, ఈ అబ్బాయిలు ఈ పొగడ్రలు ఎందుకు నీకు అని అన్నారు సార్. చాలా కాదు సార్, నేను వాడతాను, వాడి తగ్గి చూపిస్తాను అన్నాను. మీరు తగ్గితే 1,00,000 రూపాయలు ఇస్తానన్నాడు నాకు. 1,00,000 రూపాయలు ఇస్తానండి. సరే అలాగే అతను పడితే వల్ల తగ్గానేమో 20 కేజీ కూడా.
వెరీ గుడ్. ఉన్నారు మీరు మనం
ఇక్కడ రాలేదండి.
ఆయన చూస్తే చెప్పిండేది మనం ఇంకో 1,00,000 రూపాయలు బట్టి
హోల్సేల్ మాకు 3 షాపులు ఉన్నాయండి. హెల్త్ గురించి వచ్చాను, తర్వాత వెల్త్ కూడా వస్తుంది నాకు.
తర్వాత చెప్తాను.
అది అవన్నీ చెప్పనండి ఇప్పుడు.
శైలు మేడం కూడా అక్కడే ఉంటున్నారు క్లబ్.
నేను ఇందాక మీకు చెప్పాను, స్పాన్సర్ పేరు చెప్పడం కానీ ఎవరు ఎక్కడ ఉన్నారు కానీ ఎంతమందికి హెల్ప్ చేశారు, మీరు ఎలా హెల్ప్ చేశారు, మీరు తీసుకున్న రిజల్ట్ ఏంటి, మీరు ఇచ్చిన రిజల్ట్స్ ఎవరైనా ఉన్నారు ఇక్కడ?
ఉన్నారు, వచ్చారు.
ఉన్నారు, వచ్చారు. హ్యాండ్ రేషన్ ఎవరు?
స్త్రీలు.
శ్రీలు, శ్రీలక్ష్మి ఉన్నారు ఇక్కడ?
Okay, feel better, feel better. Congrats చేద్దాం ఒకసారి. Very good. అంటే రియలా కాదనేది ఒకసారి చెక్ చేసుకోవాలి కదా మనం. ఓకే,
అలాగే నేను నాకు షుగరుతో ప్రాబ్లంతో నేను చాలా సంవత్సరాలు ట్రై చేశాను. ట్యాబ్లెట్లు ఎన్ని వాడినా కూడా అలాగే ఉండేది. ఈ శైలు మేడం ద్వారా నేను కోచ్ వాడానండి. వాడిన తర్వాత మాకు 20 రోజుల్లో నాకు షుగర్ లెవెల్ అంతా కూడా తగ్గిందండి. నేను ఇప్పుడు హ్యాపీగా ఉన్నాను.
ఏజ్ ఎంత మీది?
నాది 60 అండి.
60 ఏళ్ళలో చాలా హ్యాపీగా ఉన్నారట చూడండి. సో ఇప్పటికీ ఈ టైంలో కూడా 5 ఫ్యామిలీస్ హెల్ప్ చేశారు మీరు.
హెల్ప్ చేశానండి. అందరూ కూడా వచ్చి తీసుకుంటున్నారు మేడం దగ్గర. హ్యాపీగా వాళ్ళు కూడా ఉన్నారు. నాకు చాలా బాగుంది అంటున్నారండి. ముడుకులు నొప్పులతో వచ్చిన వాళ్ళు కూడా నాకు చాలా బాగుందమ్మా, నేను హ్యాపీగా ఉన్నాను.
చాలా హ్యాపీ అనిపిస్తుంది.
నాకు కూడా చాలా హ్యాపీగా
స్ట్రెస్ బాగా తగ్గుతుందిగా.
తగ్గుతుందండి. నాకు లైఫ్ లాంగ్ వాడాలనే ఉంది madam sir.
Very good, congratulations, congratulations. Madam ఒక్కొక్కరండి.
3.5 మంత్లో 20 kgs weight loss అయ్యాను. సో నాకు బీపీ కూడా 200 ఉండేది.
హెల్త్ అయిపోయింది మేడం. అందుకే ఇప్పుడు వచ్చి ఎంతమందికి మీరు హెల్ప్ చేశారు? హెల్ప్ చేసే వాళ్ళు ఇక్కడ ఎవరైనా ఉన్నారా? వాళ్ళు ఎలా ఫీల్ అవుతున్నారు?
సో నేను నా రిజల్ట్ చూసి దగ్గర 15 మెంబర్స్ వరకు వాడుతున్నారు ఇప్పుడు. ఇక్కడికి 2 మెంబర్స్ వచ్చారు.
సో మేము బిఫోర్ 7 ఇయర్స్ ముందు సార్ స్టోరీని చూసి ఇన్స్పైర్ అయ్యి హెర్బల్ లైఫ్ లో లైఫ్ టైం ఉండాలని ఫిక్స్ అయ్యాం. సో అటువంటి వాళ్ళకి ఈరోజు చాలా మందికి ఇన్స్పైర్ అవుతారని నేను అనుకుంటున్నాను. నేనైతే చాలా బ్లెస్డ్. ఈరోజు అటువంటి వండర్ఫుల్ లెజెండ్ ని నేను స్వయంగా ఇన్వైట్ చేయబోతున్నాను. Really thank.